వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు ఇస్తున్న పింఛన్లపై ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ కోసం గతంలో కూడా మనం చెప్పడం జరిగింది. మరి దాని పట్ల చాలామంది హర్షం వ్యక్తం చేశారు. మరి ఏంటా వివరాలు ఏంటనేది అయితే పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే వీడియోని చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక వివరాలు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈరోజు అంటే ఏప్రిల్ 1 నుంచి పింఛన్ పంపిణీకి సంబంధించి ఒక మార్పు అయితే జరిగిందనమాట. మరి ఈ మేరకు రాష్ట్రంలో పింఛన్ల పంపిణీలో ఎదురవుతున్న సమస్యలకు ప్రభుత్వం అయితే పరిష్కారం చూపింది. గతంలో చెప్పిన విధంగానే మరి ఇది అమలు చేస్తూ చాలామందికి మేలుగా అంటే ఊరట కలిగించే ఒక విషయంగా అయితే భావిస్తున్నారంతా. పాత స్కానర్లు ఏవైతే ఉన్నాయో ఇది సరిగ్గా పని చేయకపోవడంతో లబ్ధిదారులు అయితే ఇబ్బందులు పడేవారు. దీనివల్ల చాలా వరకు కూడా సమయం కూడా కేటాయించే పరిస్థితులు కూడా మనం చూసాము. అనేక మంది ఇబ్బందులు పడుతూ వేలిముద్ర పడలేదని చాలా వరకు కూడా పింఛన్ ఆలస్యమయ్యే పరిస్థితులు కూడా మనం చూసాము. అయితే దీనిని నివారించడానికి కొత్తగా ఈ యొక్క కొత్త స్కానర్లను UIDAI Aadhaar సాఫ్ట్వేర్తో అనుసంధానం చేశారు. అయితే దీని ద్వారా వేలిముద్రలు సరిగ్గా లేకపోయినా మరి ఇప్పుడు స్పష్టంగా పడతాయి. అంతేకాకుండా పింఛన్లో ఏదైనా ఫ్రాడ్ జరిగితే, మళ్ళీ చెప్తున్నామండి, గతంలో చాలామంది ఫ్రాడ్ డాక్యుమెంట్లు సమర్పించి సరిగ్గా పింఛన్లు అయితే మరి వాళ్ళు ఎలిజిబిలిటీ లేకపోయినా కూడా పింఛన్లు అయితే తీసుకునే పరిస్థితిని మనం చూసాము. మరి వారందరికీ కూడా పింఛన్ కూడా కట్ అయ్యింది. మరి ఈ విషయాన్ని గతంలో కూడా మన ఛానల్ ద్వారా తెలియజేశాము. మరి ఆ తర్వాత మరి ఇది ఖచ్చితంగా ప్రభుత్వం అమలు చేస్తుందా లేదా అని అయితే కొంత సందేహంతో ఉండేవారు. మరి అనుకున్నట్లుగానే అది అయితే అమలు చేశారు. మరి ఈ యొక్క ఫ్రాడ్ పింఛన్లు ఏవైతే ఉంటాయో అక్రమాలను కూడా అరికట్టవచ్చు. అయితే ఏప్రిల్ 1 అంటే ఈ రోజు నుంచి ఒక కొత్త స్కానర్ల ద్వారా పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. మరి అనుకున్న విధంగానే ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ప్రభుత్వం తీసుకునే యొక్క నిర్ణయం పట్ల చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.